హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను ఈరోజు కొత్త రెసిపీ ఒకటి ట్రై చేశాను. అది మీకు కూడా షేర్ చేసుకుందాం అనేసి తీశాను. అది హిట్ అయిందా ఫ్లాప్ అయిందా మీరే చెప్పాలి లాస్ట్కి. ఒక పావు కిలో సేమియా తీసుకున్నాను, పావు కిలో బెల్లం, 2 యాలకులు తీసుకున్నాను. అవి బాగా బెల్లం బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. యాలకులు కూడా మనం అట్లా దంచేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఆయిల్ కాదండి, ఓన్లీ గీ వేసుకొని మనం ఇందాక తీసుకున్న సేమియా మొత్తం రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీద సేమియా మొత్తం రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అయితే లాస్ట్కి దీనికి ఏం పేరు పెట్టాలి అన్నది కూడా మీరే కామెంట్ చేయండి, రెసిపీ ఏంటి అన్నది ఒక్కసారి. అయితే సేమియా అట్లా బాగా ఫ్రై చేసుకోవాలండి చిన్న మంట మీద. బాగా హైలో పెడితే ఏంటంటే మాడిపోతుంది కాబట్టి చిన్న మంట మీద అట్లా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ ఆల్మోస్ట్ చేంజ్ అయిపోయింది. అట్లా ఇంకొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే బాగా కలర్ చేంజ్ అయిపోతూ మాడిపోతూ ఉంటాయి కాబట్టి. చూసారు కదా, బాగా కలర్ అయితే చేంజ్ అయిపోయిందండి. దాన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఈలోపు అదే ప్యాన్లో బాగా హీట్ అయ్యాక మనం ఇందాక దంచి పెట్టుకున్న బెల్లం కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందాక దంచి పెట్టుకున్న యాలకులు కూడా వేసేసుకొని దాంట్లో వేసుకొని బాగా మరిగించుకోవాలి. మనకి పాకం ఎలా రావాలి అంటే మనం వాటర్లో పాకం వేస్తే రాయిలాగా సౌండ్ రావాలండి. నేను మీకు లాస్ట్కి చూపిస్తాను పాకం ఎలా ఏంటి అనేది. వాటర్ ఒక ప్లేట్లో వాటర్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న సేమియాని కూడా బాగా స్మాష్ చేసేసుకోవాలి చేతితో. అట్లా స్మాష్ చేసేసుకోవాలండి. అట్లా బారుగా ఉంటాయి కాబట్టి అట్లా చిన్న చిన్నగా స్మాష్ చేసేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నాయి చూసారు కదా, అట్లా చిన్న చిన్నగా స్మాష్ చేసేసుకోవాలి. అట్లా చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. మనకి ఇందాడ పాకం మీకు చూపిస్తాను నేను. ఇందాడ వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్లో వేస్తే అది లడ్డూ లాగా వస్తుంది. చూసారు కదా, అట్లా వేసాము. అది ఇప్పుడు ప్రజెంట్ తీగ పాకం అంటారు కదా, అట్లా తీగ పాకం వరకు వచ్చింది. ఇంకొంచెం సేపు ఆగితే కొంచెం గట్టి పాకం వచ్చేస్తుంది. గట్టి పాకం వచ్చేలాగా మనం మరిగించుకోవాలి.
మళ్ళీ నీళ్ళు రాసుకోమని
చూసారు కదా, అట్లా తీగ పాకం లాగా వచ్చింది. ఇంకొంచెం
మళ్ళీ.
ఇక్కడ తీసుకొచ్చుకునే
మరగనిస్తే కొంచెం గట్టి పాకం వచ్చేస్తుంది.
రాయి.
చూసారు కదా, అట్లా దగ్గరకు వచ్చేసింది. ఆయిల్లో వేసి చూస్తే మనకి ఆయిల్లో వేయంగానే ఒక రాయిలాగా అయిపోతుందండి, స్టోన్ లాగా. అట్లా వచ్చేసాక మనం ఇందాక వేసుకున్న సేమియా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. అట్లా నేను ప్లేట్లోకి వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. అట్లా ప్లేట్లో వేసేసుకొని మనం కట్ చేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. నాకు సేమియా ఎక్కువైందా, పాకం ఇంకా రాలేదా, పాకం సరిగ్గా రాలేదా ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ అట్లా పొడి పొడిగా వచ్చేసింది. అట్లా అని చెప్పి నేను తీగ పాకం వచ్చేదాకా ఉంచాను. ఈ రెసిపీ ఏంటి, ఎలా వచ్చింది అన్నది మీరే కామెంట్ చేయండి. తింటాకైతే పర్లేదు, బాగానే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏంటి అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye.